అందరికీ నమస్కారం అండి. చాలామంది పెద్దవాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే, ఇద్దరు కొడుకులు ఉంటే ఇద్దరు కలిసి ఉండాలి, ఎప్పుడు ఇలాగే ఉండాలని వాళ్ళ వాళ్ళ స్థలంలోనే ఒకే స్థలంలో పక్క పక్కన ఒకే రకమైన ఇల్లులు కట్టిస్తూ ఉంటారు. కలిసి ఉంటారు చక్కగా అని. లేదంటే పైన కింద ఉంటారని చెప్పి పైన ఒకరికి కింద ఒకరికి అన్నట్టు జాయింట్గా కట్టేస్తూ ఉంటారు, ఒకే స్థలంలో కట్టిస్తూ ఉంటారు. ఎప్పుడు మా పిల్లలు ఇలాగే ఉండాలి, రేపు పెళ్ళిళ్ళు అయిన తర్వాత కూడా అందరూ ఒక దగ్గరే ఉండాలి కలిసిమెలిసి అన్న ఆలోచన వాళ్ళది. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే, రేపు వీళ్ళ పెళ్ళిళ్ళు అయిన తర్వాత కోడళ్ళు బయట నుండి వచ్చిన పిల్లలు అవుతారు. ఎందుకంటే ఒక అమ్మాయి ఉన్న ఇంటి నుండి రావచ్చు, ఒక అమ్మాయి ఏమి లేని ఇంటి నుండి రావచ్చు. కోడళ్ళు వేరే వేరే మనస్తత్వాలతో ఉంటా ఉంటారు. వాళ్ళిద్దరి మధ్య సఖ్యత అనేది ఉండదు. ఎక్కడో చోట చిన్న చిన్న మాట పట్టింపులు వస్తూ ఉంటాయి. ఒకరు అత్తగారు వాళ్ళు అందరూ కలిసి ఉన్న దగ్గర ఏవో ఒకటి వస్తుంటాయి. అలాగే వీళ్ళ పిల్లలు వచ్చిన తర్వాత, సరే వీళ్ళ జనరేషన్ అయిపోయిన తర్వాత వీళ్ళ పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యేసరికి చదువులు కావచ్చు, పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలన్నా ఏది చేయాలన్నా డబ్బు అనేది అవసరం పడుతూ ఉంటుంది. ఇలాగ రోజులు గడిచే కొద్దీ ఏమవుతుందంటే పిల్లల మధ్య వాళ్ళు వేరే వేరే వెళ్ళిపోయినా పైన ఒకరు కింద ఒకరు ఉన్నా కూడా ఒకరంటే ఒకరికి ఏదో ఒకటి అక్కడ రిపేర్ల దగ్గర కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేయించే దగ్గర కూడా చిన్న చిన్న విషయాల దగ్గర గొడవలు వస్తుంటాయి. ఇప్పుడు మనం అపార్ట్మెంట్లో చూడట్లేదండి, ఏవో ఒకటి సమస్యలు వచ్చి అంత డబ్బు పెట్టి కొనుక్కున్న గొడవలు ఎలా వస్తున్నాయో అలాగే ఇక్కడ కూడా అన్నదమ్ముల మధ్యన ఏవో ఒకటి గొడవలు వస్తాయి, పైన ఒకరు కింద ఒకరు ఉండేవి కంటే. అప్పుడు ఈ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యేసరికి ఇంకా వాళ్ళల్లోనూ ఈ గొడవలన్నీ చూసేసరికి కొంచెం సఖ్యత అనేది ఉండదు. ఒకరు పిల్లలు ఒకరు మాట్లాడుకోరు. పేరుకి అన్నదమ్ముల పిల్లలే కానీ లోపల ఎంతో కుళ్ళుండి పైకి మాత్రం ఊరికే అలా పెద్దవాళ్ళు చెప్తున్నారని మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే కొద్ది రోజులు అయిన తర్వాత ఈ పెద్దవాళ్ళ తరం అయిపోయిన తర్వాత అప్పుడు ఈ పిల్లల జనరేషన్ వచ్చిన తర్వాత ఇంకా అసలు మేము ఇక్కడ ఉండము, మాకు ఇష్టం లేదు, మనం వేరే చోటకి వెళ్ళిపోదామని పిల్లలు అసలు ఒప్పుకోరు. ఈ తల్లిదండ్రులు ఒప్పుకున్నా కూడా పిల్లలు అస్సలు ఉండలేమంటారు. అలాంటప్పుడు ఖచ్చితంగా వేరే చోటకి వెళ్ళిపోదామన్న ఆలోచన ఆటోమేటిక్గా ఎవరికొకరికి వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు వీళ్ళు వెళ్ళిపోవడమా లేకపోతే ఇంకొకరికి అద్దెకిద్దామా అంటే అప్పుడు వేరే వాళ్ళు వస్తారు. ఇక్కడ ఒకరేమో సొంత వాళ్ళు అవుతారు, ఒకళ్ళు వేరే వాళ్ళు అవుతారు. మళ్ళీ అక్కడ గొడవలు వస్తూ ఉంటాయి. లేదు అమ్మేసుకుందామంటే ఇద్దరు అమ్ముకోవాలి, జాయింట్లో ఉంటుంది. ఎవరు ఎలా కొంటారు? జాయింట్లో ఉంటే అంతా లిటికేషన్ లిటికేషన్ లాగా ఉంటుంది. కాబట్టి ఇలా జాయింట్గా కట్టుకుంటే అవి పెద్దవాళ్ళు ఉన్నంత వరకు కొన్నాళ్ళు బాగుంటుంది. కానీ ఈ పిల్లల జనరేషన్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా గొడవలు వచ్చేస్తూ ఉంటాయి. ఈ పోనీ వాళ్ళు వచ్చి వీళ్ళకి సాయం చేస్తారంటే అదేమీ చిన్న అమౌంట్లు కదా, ఎవరు ఏం సాయం చేయరు కదా. ఎంత సఖ్యతగా ఉన్న వాళ్ళైనా కూడా డబ్బులు అయితే ఏమి చిన్న చిన్నవంటే సాయాలు చేస్తారు కానీ పెద్ద అమౌంట్లు అయితే సాయం చేయలేరు. ఏ పెళ్ళిళ్ళకో చదువులకో ఏదో ఒకటి అవసరం పడింది అనుకోండి, ఒకరికి అమ్ముకోవాలని అనిపిస్తుంది. అయ్యో నాకు చెప్పుకోవడానికి ఇంత ఆస్తి ఉందే, కానీ ఇప్పుడు నాకు అవసరానికి డబ్బు చేతిలో లేదు అని వాళ్ళకి అమ్ముకోవాలన్న ఆలోచన వస్తుంది. అప్పుడు ఇందులో ఉన్న వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది.
అగో నువ్వు నీకోసమని కట్టిస్తే నువ్వు అమ్మేస్తున్నావా, బయట వాళ్ళు వస్తే మళ్ళీ మాకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి వాళ్ళల్లో వాళ్ళకి వస్తాయి. లేదంటే అమ్ముకుంటే ఇద్దరు అమ్ముకోవాలి. చూసారా ఎన్ని ఇరకాటాలు ఉంటాయో చూసారా కలిసి కట్టుకోవడం వల్ల. అదే ఎవరి స్థలంలో వాళ్ళకి సపరేట్గా కట్టుకున్నారనుకో చాలా హ్యాపీగా ఉండొచ్చు అనమాట. నేను చాలాసార్లు చూస్తూ ఉంటాను, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు రెండు ఒకటే మోడల్లో ఇల్లులు చాలామంది కట్టుకుంటూ ఉంటారు. సేమ్ డిజైను సేమ్గా ఉంటాయి, ఎంత చక్కగా ఉన్నాయో, ఇద్దరు అన్నదమ్ములు అయి ఉంటారు, చక్కగా కట్టుకున్నారు అని అనుకుంటూ ఉంటాం. కానీ అవి వేరే వేరే సపరేట్ సపరేట్గానే ఉంటాయి. ఒకే స్థలం ఉన్నా కూడా సపరేట్ సపరేట్గా కట్టుకుంటారు. అలా కట్టుకున్నా కొంచెం పర్వాలేదు. కానీ ఇలా కింద పైన కట్టి ఒకే స్థలంలో ఇలా జాయింట్గా కట్టారు అని అంటే మాత్రం అలాంటి చోట ఇబ్బంది పడాల్సి వస్తుంది. అంతేకాకుండా రేపు ఈ పిల్లలు కూడా చక్కగా సఖ్యతగా ఒకరి పిల్లలు ఒకరు కలిసి ఉండాలి, అన్నదమ్ముల పిల్లలు అని అన్నప్పుడు వాళ్ళ దూరంగా ఉంటేనే బెటర్. దగ్గరున్న కాడి నుంచి గొడవలు ఎక్కువ అవుతాయి తప్ప ఏముండదు. కలవరు, బయట పిల్లలతో కలుస్తారు కానీ ఈ ఇంట్లో సొంత పిల్లలు అనేసరికి అసలు ఒకళ్ళంటే ఒకళ్ళు పడదు. పైకి బాగానే పెద్దవాళ్ళు భయానికి మాట్లాడుకుంటారు, కానీ అస్సలు కొంతమంది పిల్లలు అసలు యాక్సెప్ట్ చేయరు. ఎప్పుడు కీచులాడుకుంటారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకుంటుంటారు, అసలు మాట్లాడుకోరు. బయట వాళ్ళతో బయట ఫ్రెండ్స్తో బాగా పూసుకుంటూ ఉంటారు. ఎందుకంటే పిల్లల దగ్గర కూడా గొడవలు వచ్చేస్తాయి ఉంటాయి. ఒక జనరేషన్ రెండు జనరేషన్ల వరకు బాగానే ఉంటుంది, ఆ తర్వాత నుండి చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ పెద్దవాళ్ళు ఏంటంటే కలిసి ఉంటారు ఎప్పటికీ ఇలాగే అని అనుకుంటారు. కానీ ఇప్పుడు జనరేషన్ మారిపోయి ఇప్పుడు పిల్లలు ఎక్కడుంటే అక్కడికి తల్లిదండ్రులు కూడా వెళ్ళే పరిస్థితి వచ్చింది, పిల్లల్ని వదిలిపెట్టలేక. అలా వెళ్ళిపోవాలన్నా మళ్ళీ ఇల్లు ఎవరికో అద్దెకిచ్చుకోవడం ఏదో ఒకటి తంటాలు పడాల్సి వస్తుంది. లేదంటే వాళ్ళ ఖర్చులకో అవసరాలకో ఏదో ఒకటి అమ్ముకునే పరిస్థితి కూడా వస్తుంది. అలాంటప్పుడు ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎవరు కూడా జాయింట్లో కట్టుకోకండి. సాధ్యమైనంత వరకు దూరంగా ఉంటేనే మంచిది. అసలు దగ్గర ఉంటేనే ఇంకా ఎక్కువ గొడవలు వస్తుంటాయి. కొంతమంది అనుకుంటూ ఉంటారు, ఏ లేదండి మేము మా అమ్మ ఉన్నప్పటి నుంచి మా పిల్లలు పిల్లలు కూడా మేము అందరం కలిసిమెలిసి బాగానే ఉంటామని అనుకుంటూ ఉంటారు. కానీ మీరున్నారు కాబట్టి ఆ పిల్లలు అలా ఉంటారు. కానీ మీ జనరేషన్ అయిపోయి మళ్ళీ వీళ్ళ తరం వచ్చేసరికి వీళ్ళ దగ్గర ఆ సఖ్యత అనేది ఉండదు, వాళ్ళకి చెప్పేవాళ్ళు కూడా ఎవరు ఉండరు. కాబట్టి పిల్లలు పిల్లలు కొట్టుకునే పరిస్థితి వస్తుంది. అస్సలు జాయింట్లో మాత్రం ఎవరు కట్టకుండా ఉండడమే మంచిదని చెప్తాను. ఎందుకంటే ఉన్న బంధుత్వం కూడా దూరం అయిపోయే పరిస్థితి వస్తుంది ఈ ఆస్తుల గురించి. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు నేను చూసిన దగ్గర. కలిసి కట్టుకుని ఇబ్బంది పడి, లేదంటే పైన కింద అని ఇచ్చి అమ్ముకోవడానికి లేకుండా ఇలా దెబ్బలాటలు పడ్డ వాళ్ళు కూడా చాలామందిని చూసాం. కాబట్టి ఎవరైనా సరే తల్లిదండ్రులు కూడా అలా ఆలోచించండి. ఎవరు మీరు ఇవ్వాలి అనుకుంటే ఎవరిది వాళ్ళకి సపరేట్ ఇచ్చి మీరు కట్టుకోండి అని చెప్పాలి తప్ప కలిసి జాయింట్లు కట్టారంటే ఇలాంటి ఇబ్బందులే వస్తూ ఉంటాయి రేపు. ఎందుకంటే బంధుత్వాలు పోతాయి. సొంత సొంత అన్నదమ్ములు రక్త సంబంధం మధ్యనే బంధుత్వాలు దూరం కావాలని గొడవలు మనమే పెట్టినట్టు అయిపోతుంది అనమాట. కాబట్టి పిల్లలు బాగుండాలి అనుకుంటే ఇంతకుముందు తరలాగా ఎవరు ఆలోచించకూడదు, మారిపోయి అన్నీ. కాబట్టి ఎవరిది వాళ్ళకి ఇచ్చి దూరంగా కట్టుకొని మీకు నచ్చినట్టు అని చెప్పేసి ఆ దూరంగా ఉంటేనే ప్రేమలు అనేవి ఉంటా ఉంటాయి పిల్లల మధ్య కూడా. ఎప్పుడో ఓసారి వచ్చి కలిస్తేనే ఆ ప్రేమ అనేది ఉంటుంది. పక్క పక్కన ఉంటే రోజు మొహాలు చూసుకొని తిట్టుకుంటా కొట్టుకుంటానే ఉంటారు. కాబట్టి ఎవరు జాయింట్లో కట్టుకోకండి అస్సలు. ఎవరైనా సరే అన్నదమ్ములైనా ఎవరైనా ఇప్పుడు బాగున్నాం కదా అని అనుకోవద్దు, కానీ ఫ్యూచర్లో మీ పిల్లలు వచ్చేసరికి మాత్రం కలిసి ఉంటారని అయితే గ్యారంటీ లేదు. వాళ్ళు ఇబ్బందులు పడతారు, మీరున్నంతసేపు పర్వాలే, కానీ తర్వాత వాళ్ళు ఇబ్బంది పడతారు. కాబట్టి అందరూ ఏదైనా ఇల్లు కట్టేటప్పుడు బాగా ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది, ఇబ్బందులు పడకుండా. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.